భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతూ నిత్య పూజలందుకుంటున్న ఏలూరు జిల్లాలోని పారిజాతగిరి వెంకటేశ్వరుడి ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణకు సీసీ రోడ్డు అందుబాటులోకి వచ్చింది. వేలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ కోసం తరలిరాగా ఆలయ పరిసరాలు గోవింద నామస్మరణతో మార్మోగాయి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం శ్రీనివాసపురం సమీపంలో ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో గోకుల పారిజాతగిరి వెంకటేశ్వర ఆలయం వెలుగొందుతోంది. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల్లో వెలసినట్టే ఇక్కడ పారిజాతగిరి వాసుడు ఏడుకొండలపై కొలువై ఉన్నాడని భక్తుల విశ్వాసం. భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతూ శ్రీనివాసుడు ఇక్కడ నిత్య పూజలందుకుంటున్నాడు. ఆగమశాస్త్రం ప్రకారం తిరుమలలో జరిగే నిత్య కైంకర్యాలు, బ్రహ్మోత్సవాలు, ఇతర ప్రత్యేక కార్యక్రమాలు ఇక్కడా నిర్వహిస్తారు. దీంతో పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఆగమశాస్త్రం ప్రకారం గిరి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పర్వతం పారిజాతగిరి అని క్షేత్రం. మరో తిరుమలగా మనకి పెద్ద తిరుమల, చిన్న తిరుమల తెలుసును, ఇదో బుల్లి తిరుమల, అందమైన తిరుమల. అటువంటి ఈ క్షేత్రంలో ఎన్నో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. పర్వత పరిక్రమణ చేస్తే పాపాలు నశించడంతో పాటు సంపదలు కూడా ఇస్తుందట. అలాంటి పర్వత రాజం. చుట్టుపక్కల భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులు ఈ పర్వతాన్ని ఆశ్రయించుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. పర్వత పరిక్రమణ చేసుకోవాలి అని ఒక ఆలోచన వచ్చినప్పుడు గోకరాజు గంగరాజు గారు మన చిన్నజీయర్ స్వామి శిష్యులు, వారి ద్వారానే ఇక్కడ కార్యక్రమాలన్నీ వారు ఇక్కడ భక్తులందరి కోసం సౌకర్యం కోసం ఒక సిసి రోడ్ని ఏర్పాటు చేశారు, రెండు కిలోమీటర్ల రహదారిని.
గతంలో దాతల సహకారంతో పారిజాతగిరి చుట్టూ మూడు కిలోమీటర్ల మేర తాత్కాలిక రోడ్డు నిర్మించగా అది పూర్తిగా పాడైంది. దీంతో ఇటీవల మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ మార్గంలో సీసీ రోడ్డు వేయించారు. ఈ తరహా గిరి ప్రదక్షిణ రోడ్డు ఇప్పటివరకు సుప్రసిద్ధ దేవాలయాలైన అరుణాచలం, ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం, శ్రీకాళహస్తిలో మాత్రమే ఉండగా పారిజాతగిరిలోనూ అలాంటి సౌకర్యాన్ని భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు.
పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి గిరి ప్రదక్షిణ కోసం ఇది నిర్మించడం జరిగింది. ద్వారకా తిరుమల తర్వాత ఈ ప్రాంతంలో ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ ప్రాంత వాసులకు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేకపోతే ఇక్కడ ఉండి గిరి ప్రదక్షిణ చేస్తే వారికి అదే ఫలితం దక్కుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు.
గోకరాజు గంగరాజు గారు వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ పారిజాత గిరి గుడి విషయంలో, మరి ఇక్కడ రోడ్డు విషయంలో వారి సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి. మరి ఇక్కడికి వచ్చే ప్రజలకి మరి అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పి వారు ఎంతో మంచి మనసు చేసుకొని ఇక్కడ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే ఇక్కడికి వచ్చే వేలాది మంది భక్తులకి మరి ఈ యొక్క గుడి ఆశీర్వాదాలు ఎంతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే నాకు ఇది కూడా చాలా ఒక సెంటిమెంట్ లాంటి గుడి, నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను.
కొండ చుట్టూ మరమ్మతులు చేపట్టి నూతనంగా రోడ్డు వేసిన తర్వాత గిరి ప్రదక్షిణకు అనుమతించడంతో భక్తులు వేలాదిగా తరలివచ్చారు. గోవిందనామస్మరణతో పారిజాతగిరి పులకించగా ప్రదక్షిణ అనంతరం వెంకటేశ్వరుడి దర్శనం చేసుకుని భక్తజనం తరించారు.